Hi friends, welcome to our channel. నా పేరు సరస్వతి. మీరంతా ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. ఇక ఈరోజు వీడియో స్పెషల్ ఏంటంటే, తమ్నేల్ చూస్తే మీకు అర్థమవుతుంది కదండి, peerlapandaga. అవునండి, మేము ఈసారి peerlapandaga అప్పుడే మేము అనుకోకుండా ఊరెళ్ళాము. అదే టైంలో peerlapandaga కూడా ఉంది కాబట్టి ఆ పీర్ల దగ్గరికి వెళ్ళి ఇలా చూసి వచ్చామన్నమాట. అయితే ఈ peerlapandaga ఎప్పుడు చూసినా నాకు చిన్నప్పటి రోజులు గుర్తొస్తూ ఉంటాయండి. మీకు కూడా గుర్తొస్తుంటాయా? అలా అయితే కామెంట్ చేయండి. మా చిన్నప్పుడు అయితే మాకు peerlapandaga ఎన్ని రోజులు ఉంటే అన్ని రోజులు చాలా సరదాగా ఉండేదండి. ఎందుకంటే మేము మా ఫ్రెండ్స్ అందరం కలిసి peerlachavidi దగ్గరికి వెళ్ళి మేము బాగా ఆడుకునే వాళ్ళమండి. peerlachavidi ముందు ఒక అల్లాయి తవ్వుతారండి. అల్లాయి అంటే చిన్న గుంట తవ్వుతారు, దానిలో మంట వేస్తారు, దాన్ని అల్లాయి అంటారు. అయితే కొంతమంది దాని చుట్టూ ఆడతారు, దాన్ని అలాయి బలాయి అంటారు. అలా అలాయి చుట్టూ అలాయి బలాయి తిరగడము, ఆడడము మేమైతే బాగా చూసేవాళ్ళము. కొంతమంది కొన్ని వింత గెటప్స్ కూడా వేసుకునే వాళ్ళు peerlapandaga ఉన్నన్ని రోజులు. ఈ విధంగా మేమైతే చాలా పిల్లలమంతా బాగా ఎంజాయ్ చేసేవాళ్ళం. ఇప్పటి పిల్లలు ఇది చాలా మిస్ అవుతుంటారు. peerlapandaga అప్పుడు మీ ఎక్స్పీరియన్స్ ఎలాంటిదో కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.